Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను సండే స్పెషల్ అన్నమాట, కొబ్బరి అన్నము అలానే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను మీకు ఈ కొబ్బరి పాలు ఎలా తీసుకోవాలో కూడా నేను మీకు పాత వీడియోలో చెప్పాను. సేమ్ అదేవిధంగా కొబ్బరి పాలు అయితే తీసుకొని ఫస్ట్ కొబ్బరి పాలు అనేది కాచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అన్నానికి ఫస్ట్ మనం ఆయిల్ అనేది వేడి చేసుకొని మన బిర్యానీ కావాల్సిన హోల్ గరం మసాలా అనేది ఫస్ట్ ఆయిల్ వేడెక్కగానే అవైతే వేసేసుకుందాము. వీటిని కొంచెం స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు అనేది అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. నేను ఈ కొబ్బరి అన్నం అనేది నేను 2 kgs rice వరకు అయితే వండుతున్నానండి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నం అనేది మనకు వేడి మీద తింటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ కొబ్బరి అన్నం అనేది చాలా హెల్దీ ఫుడ్ కూడా. మనం మామూలు బగారా రైస్లో అయితే టమాటా వేసుకుంటాం కదండి, ఈ కొబ్బరి అన్నంలో ఇందుట్లో మనం టమాటా అనేది వేయమన్నమాట. మనకి మసాలా మొత్తం బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు మనం కాచి పెట్టుకున్నటువంటి కొబ్బరి పాలు అనేది పోసుకుందామండి. ఈ కొబ్బరి పాలు కొలత అనేది గ్లాసుకు 2 గ్లాసులు వాటర్ అయితే ఎలా వేస్తామో అలాగే వేసుకోవాలి. నేను ఈ రైస్ మొత్తం ఈ కొబ్బరి పాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే నార్మల్ వాటర్ అనేది కలపలేదండి. మీకు కావాలి అనుకుంటే అది సగం ఇది సగం కలిపి కూడా తీసుకోవచ్చు. ఈ కొబ్బరి పాలు అనేది మనకు వేడిగా ఉన్నాయి కదా, మనకి పొంగు కూడా త్వరగా వస్తుంది. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అనేది వేసుకోండి. మనకి ఇప్పుడు పాలు అనేది పొంగు, ఎసరు అనేది పొంగు వస్తుంది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి బియ్యం అయితే ఇందుట్లో వేసేసుకుందాము. నేను ఇక్కడ వచ్చేసి నార్మల్ రైసే తీసుకున్నానండి. ఈ కొబ్బరి అన్నానికి బాస్మతి రైస్ కంటే నార్మల్ రైసే చాలా బాగుంటుంది.
మనం ఈ కొబ్బరి పాలు అనేది ముందు కాచుకోవటం వల్ల మనకి పాలు అనేది ఉడుకుతూ ఉన్నప్పుడు పాలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. అదే కొబ్బరి పాలు వేడిగా కాయకుండా పోసుకున్నట్టయితే మనకి కొబ్బరి పాలు అనేది అన్నం ఉడుకుతూ ఉన్నప్పుడు కొబ్బరి పాలు అనేది విరిగిపోయి మనకి పైకి అనేది మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా మనం రైస్ మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి అన్నంలో నేను కొంచెం పసుపు అయితే వేసానండి. మనం బగారా రైస్లో పసుపు అనేది వేయం కదా, కేవలం ఈ కొబ్బరి అన్నంలోనే మనం పసుపు అనేది వేయటం జరుగుతుంది. చూస్తున్నారు కదా మనకి కొబ్బరి అన్నం ఎలా ఉడుకుతూ ఉందో. ఇది నార్మల్ రైస్ కంటే ఇందులో తేమ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుందండి, ఎసరు ఎక్కువైనట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక చిన్న నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. మనకు అన్నం అనేది నిమ్మకాయ పిండటం వల్ల మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ కొబ్బరి అన్నం అనేది చాలా హెల్దీ ఫుడ్, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఈ విధంగా మనకు వాటర్ అనేది పైకి వస్తాయి కదా, మనం బాగా తిప్పుకొని ఇప్పుడు సిమ్లో అయితే పెట్టేసుకుందాము. ఇదిగో చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా అయితే కొబ్బరి అన్నం అనేది రెడీ అవుతుంది. నేను చెప్పాను కదా మనకి నార్మల్ బగారా రైస్కి కొబ్బరి అన్నానికి కొంచెం తేడా అయితే ఉంటుంది అని అన్నాను కదా. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఈ కొబ్బరన్నంలో మనం ఎటువంటి మసాలాలు అనేది ఎక్కువ ఎక్కువ మసాలాలు అనేది వాడమండి. ఇప్పుడైతే మనం చికెన్ కర్రీ అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే డేక్షా అనేది పెట్టేసుకొని ఇది ఇందుట్లో ఉన్నటువంటి వాటర్ అనేది పోయి హీట్ అయ్యేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. ఇప్పుడు మనం కర్రీకి సరిపడ్డ ఆయిల్ అనేది వేసుకుందాము. నేను ఇక్కడ 2 kgs chicken అయితే తీసుకున్నాను. నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు అనేది కొంచెం మనకి గోల్డ్ కలర్లో వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకుందాము. అలానే నేను 3 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవి మొత్తం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు నేను మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందుట్లో వేసుకుంటున్నాను.
ఇది కూడా మంచిగా ఎర్రగా వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మీలో ఎంతమందికి ఈ విధంగా కొబ్బరి అన్నము చికెన్ కర్రీ కాంబినేషన్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ చికెన్ కడిగేసుకొని అందుట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె అయితే వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్నాను. మనకి ఇది మొత్తం మంచిగా ఫ్రై అవుతూ ఉంది కదా. ఇందుట్లో అయితే నేను స్పెషల్ మసాలా అనేది ఒకటి వేసానండి. ఇది మెత్తగా పేస్ట్ అయితే చేసి వేసుకున్నాను. అదేమిటంటే 10 జీడిపప్పులు అయితే నేను నానబెట్టేసుకున్నాను. జీడిపప్పులు, అలానే 2 ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటా, కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, 4 లవంగాయలు వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఈ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 2 టమాటాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడ్డా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ నేను కొంచెం సాల్ట్ అనేది చికెన్లో మ్యాగ్నేషన్లో వేసాను కదా, ఇప్పుడు దాన్ని చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ టమాటా కూడా మంచిగా మగ్గిన తర్వాత నేను ఒక చిన్న కప్ అయితే పెరుగు అయితే కలుపుతున్నాను. మనకి ఈ పేస్ట్, ఈ పెరుగు వల్లే ఈ చికెన్ కర్రీ అనేది మంచి థిక్ గ్రేవీ అనేది వస్తుంది. ఈ మసాలా మొత్తం మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేస్తున్నాను. మనం కారం వేసిన తర్వాత కూర అనేది త్వరగా అడుగంటుతుంది. మనం జాగ్రత్తగా నిదానంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి చికెన్ అనేది మొత్తం కూడా ఈ మసాలాలో వేసేసుకుందాము. ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా అయితే కలిపేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా చికెన్ అనేది. మనకి చికెన్ కూడా మంచిగా కుక్ అవుతూ ఉంది.
వేడివేడి చికెన్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇదిగో చూసారు కదా, మనకి చికెన్ కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? చూసారు కదా, ఫైనల్లీ మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ టేస్టీ అయితే ఉంటుంది.